nagarjuna ఒక సందర్భంలో ఇండస్ట్రీలో జరుగుతున్న తతంగాన్ని బయటపెట్టేశారు. బడా వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు పెళ్లిళ్ల వెనుక జరుగుతున్న కోట్ల బిజినెస్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. 6 పదుల వయసులో కూడా nagarjuna మెయింటైన్ చేస్తున్న ఫిట్నెస్ టాలీవుడ్ లో ఇంకెవరికి సాధ్యం కాదేమో. nagarjuna ఎప్పటికీ నవ మన్మధుడే అని ఫ్యాన్స్ అంటున్నారు. నాగార్జునకి సినిమా ఒకటే కాదు, అనేక వ్యాపారాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ nagarjuna ఎలాంటి ఒత్తిడిని తీసుకోరు. ఎప్పుడు ఏం చేయాలో ఆయనకి క్లారిటీ ఉంటుందని సన్నిహితులు చెప్తూ ఉంటారు. ఫ్యామిలీ విషయంలో కూడా నాగ్ కేరింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. nagarjuna ఒక సందర్భంలో ఇండస్ట్రీలో జరుగుతున్న తతంగాన్ని బయటపెట్టేశారు. బడా వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకుల పెళ్లిళ్ల వెనుక జరుగుతున్న కోట్ల బిజినెస్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. తమ పెళ్లికి హాజరైతే డబ్బిస్తామని తనకు చాలా మంది వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు ఆఫర్ ఇచ్చినట్లు nagarjuna రివీల్ చేశారు. అలాంటోళ్ళని ఏమనాలో నాకు అర్థం కాదు. కానీ నేను అలాంటి వాటి జోలికి వెళ్ళను. అలాంటి వాటిని అసలు ఎంకరేజ్ కూడా చెయ్యను. అతిథిగా వచ్చి ఒక 20 నిమిషాలు ఉండి కళ్ళు చెదిరే మొత్తం ఇస్తామని ఆఫర్ చేశారట. ఎంత డబ్బిస్తామనేది ఖచ్చితంగా చెప్పలేము. బాలీవుడ్ స్టార్స్ అయితే కోట్లలో తీసుకుంటారు. టాలీవుడ్ స్టార్స్ కి లక్షలు ఇస్తారా అని యాంకర్ అడగగా అది చాలా తక్కువ అని nagarjuna అన్నారు. అయితే డబ్బు తీసుకుని పెళ్లిళ్లకు వెళ్లే స్టార్స్ ని నేను తప్పు పట్టను. నేను వెళ్ళను, కానీ అది తప్పు కాదు అని నా అభిప్రాయం. హీరోకి 2 ఫ్లాప్లు వస్తే పక్కనున్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అలాంటప్పుడు క్రేజ్ ఉన్నప్పుడు డబ్బులు తీసుకోవడంలో తప్పు లేదు. సినిమాల్లో కూడా అంతే. నిర్మాతలు సక్సెస్ ఉన్న హీరోల వెంట మాత్రమే పడతారు. ఒక సక్సెస్ పడితే బోల్డన్ని ఆఫర్స్ వస్తాయని. నా పెద్ద కొడుకు నాగచైతన్య కూడా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాడని nagarjuna చెప్పుకొచ్చాడు. నాగచైతన్యకి ఒక సక్సెస్ రాగానే నిర్మాతలు వెంటపడ్డారు. భారీ రెమ్యూనరేషన్ ఆఫర్ చేశారు. చైతు నాకు ఫోన్ చేసి నాన్న ప్రొడ్యూసర్లు ఇలా అంటున్నారని చెప్పేశాడు. అప్పుడు చైతుపై సీరియస్ అయి హెచ్చరించారట. nagarjuna చైతుకి చెబుతూ నిర్మాత ఎంత డబ్బు ఇస్తాడనేది కాదు, ఫస్ట్ అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకో, మంచివాడా కాదా అనే విషయం ఆరా తీసి ఆ తర్వాతే ఒక నిర్ణయానికి రా అని చెప్పారట. అదే విధంగా దర్శకుడి గురించి కూడా తీసుకునే సినిమాకి ఓకే చెప్పాలని nagarjuna చైతన్యతో అన్నారట. ఎందుకంటే డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, అది ముఖ్యం కాదని nagarjuna తెలిపారు. కొంతమంది నిర్మాతలు సినిమాపై ఏమాత్రం అవగాహన లేకుండా వ్యాపారాల్లో డబ్బు సంపాదించి వచ్చేస్తూ ఉంటారని nagarjuna తెలిపారు. nagarjuna ఒక సందర్భంలో ఇండస్ట్రీలో జరుగుతున్న తతంగాన్ని బయటపెట్టేశారు. బడా వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు పెళ్లిళ్ల వెనుక జరుగుతున్న కోట్ల బిజినెస్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. 6 పదుల వయసులో కూడా nagarjuna మెయింటైన్ చేస్తున్న ఫిట్నెస్ టాలీవుడ్ లో ఇంకెవరికి సాధ్యం కాదేమో. nagarjuna ఎప్పటికీ నవ మన్మధుడే అని ఫ్యాన్స్ అంటున్నారు. నాగార్జునకి సినిమా ఒకటే కాదు, అనేక వ్యాపారాలు కూడా ఉన్నాయి.
అయినప్పటికీ nagarjuna ఎలాంటి ఒత్తిడిని తీసుకోరు. ఎప్పుడు ఏం చేయాలో ఆయనకి క్లారిటీ ఉంటుందని సన్నిహితులు చెప్తూ ఉంటారు. ఫ్యామిలీ విషయంలో కూడా నాగ్ కేరింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. nagarjuna ఒక సందర్భంలో ఇండస్ట్రీలో జరుగుతున్న తతంగాన్ని బయటపెట్టేశారు. బడా వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకుల పెళ్లిళ్ల వెనుక జరుగుతున్న కోట్ల బిజినెస్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. తమ పెళ్లికి హాజరైతే డబ్బిస్తామని తనకు చాలా మంది వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు ఆఫర్ ఇచ్చినట్లు nagarjuna రివీల్ చేశారు. అలాంటోళ్ళని ఏమనాలో నాకు అర్థం కాదు. కానీ నేను అలాంటి వాటి జోలికి వెళ్ళను. అలాంటి వాటిని అసలు ఎంకరేజ్ కూడా చెయ్యను. అతిథిగా వచ్చి ఒక 20 నిమిషాలు ఉండి కళ్ళు చెదిరే మొత్తం ఇస్తామని ఆఫర్ చేశారట. ఎంత డబ్బిస్తామనేది ఖచ్చితంగా చెప్పలేం. బాలీవుడ్ స్టార్స్ అయితే కోట్లలో తీసుకుంటారు. టాలీవుడ్ స్టార్స్ కి లక్షలిస్తారా అని యాంకర్ అడగగా అది చాలా తక్కువ అని nagarjuna అన్నారు. అయితే డబ్బు తీసుకుని పెళ్లిళ్లకు వెళ్లే స్టార్స్ ని నేను తప్పు పట్టను. నేను వెళ్ళను, కానీ అది తప్పు కాదు అని నా అభిప్రాయం. హీరోకి 2 ఫ్లాప్లు వస్తే పక్కనున్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అలాంటప్పుడు క్రేజ్ ఉన్నప్పుడు డబ్బులు తీసుకోవడంలో తప్పు లేదు. సినిమాల్లో కూడా అంతే. నిర్మాతలు సక్సెస్ ఉన్న హీరోల వెంట మాత్రమే పడతారు. ఒక సక్సెస్ పడితే బోల్డన్ని ఆఫర్స్ వస్తాయని. నా పెద్ద కొడుకు నాగచైతన్య కూడా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాడని nagarjuna చెప్పుకొచ్చాడు. నాగచైతన్యకి ఒక సక్సెస్ రాగానే నిర్మాతలు వెంటపడ్డారు. భారీ రెమ్యూనరేషన్ ఆఫర్ చేశారు. చైతు నాకు ఫోన్ చేసి నాన్న ప్రొడ్యూసర్లు ఇలా అంటున్నారని చెప్పేశాడు. అప్పుడు చైతుపై సీరియస్ అయి హెచ్చరించారట. nagarjuna చైతుకి చెబుతూ నిర్మాత ఎంత డబ్బు ఇస్తాడనేది కాదు, ఫస్ట్ అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకో, మంచివాడా కాదా అనే విషయం ఆరా తీసి ఆ తర్వాతే ఒక నిర్ణయానికి రా అని చెప్పారట. అదే విధంగా దర్శకుడి గురించి కూడా తీసుకునే సినిమాకి ఓకే చెప్పాలని nagarjuna చైతన్యతో అన్నారట. ఎందుకంటే డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, అది ముఖ్యం కాదని nagarjuna తెలిపారు. కొంతమంది నిర్మాతలు సినిమాపై ఏమాత్రం అవగాహన లేకుండా వ్యాపారాల్లో డబ్బు సంపాదించి వచ్చేస్తూ ఉంటారని nagarjuna తెలిపారు.